పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో మురళీకృష్ణ హార్ట్ కేర్ హాస్పిటల్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర private compounders and nurse association కోశాధికారి అనపర్తి వెంకట్ జన్మదిన వేడుకలు కాంపౌండర్స్ అసోసియేషన్ మరియు పలు ప్రజా సంఘాల నాయకులు అందరి ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా వెంకట మాట్లాడుతూ తన వంతు ఈ కాంపౌండర్ నర్స్ అసోసియేషన్ కి కృషి చేస్తామని వెంకట్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన సంక్షేమ అధ్యక్షులు బి శ్రీను నాయక్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంపౌండర్ నర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు Kondramutla Nageswararao, Chilakaluripet market director Devarakonda Nageswararao, Mitra service society కోశాధికారి గుంజి బాలసుబ్రహ్మణ్యం, చిలకలూరుపేట విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం అధ్యక్షుడు తుర్లపాటి వెంకట నగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నర్సుల అసోసియేషన్ రాష్ట్ర కోశాధికారి అయినటువంటి అనపర్తి వెంకట్ జన్మదిన వేడుకలు చిలకలూరిపేట పట్టణంలోని కృష్ణ హార్ట్ కేర్ హాస్పిటల్ జరిగింది. మరి అని చెప్పి భావిస్తూ ఇలాంటి వ్యక్తి ముందు ముందు రోజుల్లో మంచి కార్యక్రమాలు చేపట్టి అసోసియేషన్కి మంచి పేరు తీసుకొస్తాడని భావిస్తూ మరొకసారి అతనికి జన్మదిన వేడుకలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చిలకలూరిపేట ఈరోజు చిలకలూరిపేటలో కాంపౌండ్స్ అసోసియేషన్ ఒక సంస్థ ద్వారా అందులో.